మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ ఫ్రైడే ప్రాక్టికల్ టాక్ మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపా కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి ఈ రీతిగా మనందరం ప్రాక్టికల్ టాక్లో పాల్గొనటానికి ప్రభువు సహాయము చేశారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మరణం ఎంత అలజడి రేపుతుందో ప్రేమ అంతకు రెట్టింపు అలజడిని రేపుతుంది. భార్య భర్తల మధ్య ప్రేమ, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న ప్రేమ, రక్త సంబంధికుల మధ్య ఉన్న ప్రేమ, అదే రీతిగా మరి మరణం ప్రతి మనిషి జీవితంలో ఏ విధంగా భాగమై ఉందో ఆ మనిషి బ్రతికి ఉన్నంతకాలం ఆ ప్రేమ అన్నది కూడా మనుషుల్లో అంతర్లీనంగా ఒక భాగమై ఉంటుంది. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనంలో అంటున్నాడు, ప్రేమ మరణమంత బలమైనది అంటున్నాడు. వయసు వచ్చిన పిల్లలు ప్రేమ కోసం తహతహలాడుతూ ఉంటారు. అది వారి తప్పు కాదు. మనిషి నిర్మాణం చేయబడిన తర్వాత వయసుతో పాటు శరీరంలో ఏర్పడే చిన్న చిన్న మార్పులు, వయసుకు తగిన మనసు వస్తుంది. అయితే ప్రతి దానికి ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది. అది సర్వసృష్టికర్త అయిన దేవుడు నిర్ణయించిన నిర్ణయం చెప్పునే జరగాలి. ప్రేమ స్వరూపి అయిన దేవుడు ఈ లోకాన్ని ఏలటానికి తన స్వరూపంలో నేలమంటితో మనిషిని చేసి భూమి యొక్క సర్వాధికారాన్ని తనకిచ్చి ఆదాము ముఖంలో సంతోషము అనుకున్నంతగా కనిపించలేదు. కారణం ఏంటంటే దేవుడు చేసిన సృష్టిలో ప్రతి జంతువు కూడా, మరి ప్రతి పురుగు, ప్రతి పక్షి జతలు జతలుగా చేయబడ్డాయి. కేవలం ఆదాము మాత్రమే ఒక్కడిగా ఉన్నాడు. అప్పుడు దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని చెప్పి ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి తన పక్కటెముకలలో ఒకదాన్ని తీసి స్త్రీనిగా చేసి ఆదాముకు ఇచ్చి వివాహం చేశాడు. అప్పుడు అతడు, నాలో నుండి తీయబడిన దానా, నా మాంసంలో మాంసము, నా ఎముకలలో ఎముక, నువ్వు నారి అనబడతావని చెప్పి ఆమెను ప్రేమించటం మొదలుపెట్టాడు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన క్రమం. కానీ ఈ రోజున వివాహానికి ముందే స్త్రీ పురుషులు ప్రేమించుకుంటున్నారు. ఇది ఒక రకంగా ఆజ్ఞకు, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకమే. దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపమే. ఆజ్ఞాతిక్రమం పాపం కాబట్టి పాపం వలన వచ్చే జీతము మరణం. ఎందుకంటే ఆదాము హవ్వలు దేవుని క్రమంలో ఉన్నప్పుడు దేవుడు తన మాంసంలో మాంసము, తన ఎముకల్లో ఎముకైన స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత ప్రేమించడం మొదలుపెట్టి వారు ఏక శరీరమై అనేక మంది కుమారులను కుమార్తెలను కన్నారు. ఇది భార్య భర్తల మధ్య ఉండవలసిన ప్రేమ. అయితే వారు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరి అతిక్రమించి కూడదని ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తిన్నారో అప్పుడు దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డారు. అలా ఆదాము అవ్వ అపవాది చేతిలో ఈ లోకమును లోకరాజ్యమును పెట్టి అక్రమార్కుడైన అపవాది అయిన సాతాను దేవుని క్రమమును అక్రమంగా చేసి వివాహం తర్వాత స్త్రీ పురుషుల మధ్య ఉండవలసిన ప్రేమను ముందుగానే వారిలో రేపి అనేక తప్పిదములకు కారకుడయ్యాడు. వివాహం ముందు ప్రేమ మనసులో పుట్టిందని, ఫలానా వ్యక్తి మీద పుట్టిందని ఒకరినొకరు ప్రేమించుకోవటం మొదలుపెట్టి కొన్నాళ్ళకు వివాహం చేసుకుంటే ఆదాము అవ్వలు 100 ఏళ్లకు పైగా బ్రతికారు. కానీ వీరైతే ఆ కొద్ది రోజులకే విడాకులు తీసుకుంటున్న పరిస్థితులు మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే వివాహానికి ముందు ప్రేమ అబద్ధం కాబట్టి. వివాహం తర్వాత ఉండవలసిన ప్రేమ ముందే వచ్చింది కాబట్టి అది అక్రమం. క్రమము కానిదంతా కూడా అక్రమం. అందుకే ఎక్కువసేపు అది ఉండదు, నిలబడదు. వివాహానికి ముందు ఉండే ప్రేమ అనుమానాలతో కూడుకున్నది, అవమానాలతో నిండుకున్నది. అందుకే ఆ ప్రేమ వివాహాలు చేసుకున్నవారు చచ్చే వరకు అనుమానాలతోనే బ్రతుకుతారు. ప్రేమిస్తున్నాము అంటారు, ఆరా తీస్తుంటారు. ప్రేమిస్తున్నామంటారు, అడుగులు లెక్కేస్తుంటారు. ప్రేమిస్తున్నామంటారు, మాటలు లెక్కగడుతూ ఉంటారు. ప్రేమిస్తున్నాము అని అంటారు, రహస్యంగా సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు. ప్రేమ ఉంది అంటారు, కూర్చున్నా లేచినా నడిచినా ప్రతిదాన్ని గమనిస్తూనే ఉంటారు. ఇది వారిరువురు మధ్య తప్పిదం కాదు. వివాహం తర్వాత బలమైన బంధం కోసం, నిండు నూరేళ్ల జీవితం కోసం అసమానతలను కొలమానం చేయకుండా జీవితాన్ని కొనసాగించే ప్రేమనే బంధం అన్నది ముందే పుట్టింది కాబట్టి. అందుకనే గమనించండి, ఇస్సాకుకు పెండ్లీడు వచ్చినప్పుడు తన తండ్రి అయిన అబ్రాహాము తాను నివసిస్తున్న కనానులో స్త్రీని ఇచ్చి పెండ్లి చేయక తన పెద్ద దాసుని పిలిచి, నీవు నా స్వదేశమందు స్వజనుల్లోని తన బంధువుల కుమార్తెను తన కుమారుడికి భార్య అగుటకు తీసుకురమ్మని సెలవిచ్చి పంపించి, అప్పుడు దేవుని సహాయము కోరిన పెద్దదాసుడు బెతూయేలు కుమార్తె అయిన రిబ్కాను ఇస్సాకు కొరకు తీసుకుని వచ్చిన తరువాత, వారిరువురికి వివాహము జరిగిన తరువాత ఇస్సాకు రిబ్కాను ప్రేమించాడు. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకొని పోయింది. ఆ రీతిగా అతడు రిబ్కాను పరిగ్రహించి ఆమె అతనికి భార్య అయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను అని ఆదికాండం 24వ అధ్యాయం 67వ వచనంలో మనం చూస్తా ఉన్నాం. అంతకుముందు ఏ కనానీయుల కుమార్తెను ప్రేమించలేదు. ఎవరితోనైతే వివాహం జరిగిందో తననే ప్రేమించాడు. అందుకే తన గర్భమున పుట్టిన యాకోబు ఇశ్రాయేలీల 12 గోత్రకర్తలకు మూలపురుషుడయ్యాడు. ఇది క్రమం, ఇది దేవుడు నిర్ణయించిన నిర్ణయం. ఆ రకంగా విధి విధానాలు ఇందులో పొందుపరచబడ్డాయి. ఇందులో రాజీ లేదు, మార్పు అంతకన్నా లేదు. వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను, వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగా ఉండాలి అని హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. అన్ని విషయంలో ఘనమైనది గనుక వివాహం తర్వాత అన్ని ఘనమైనవిగా ఉంటాయి. ప్రేమైన, అనురాగమైన, ఆప్యాయత అయినా సరే ఘనంగా ఉంటాయి. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం 13వ అధ్యాయము 4 నుంచి 7 వచనాల వరకు చూడగలిగితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాళ్ళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. హవ్వ ఆదాం విషయంలో తప్పిదం చేసినప్పటికీ ఆదాము వివాహము తర్వాత హవ్వను ప్రేమించాడు గనుక వీటన్నిటి విషయమై సహించాడు, జీవితంలో అన్వయించుకుని నెరవేర్చాడు. ప్రేమ మరణమంత బలమైనది గనుక నిండు నూరేళ్లు పైగా వారు కలిసి బ్రతికారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలను వింటున్నవారు, ప్రేమించి వివాహం చేసుకున్న వారి సమస్యలన్నిటికీ ఇదే కారణం అని విడాకులు తీసుకునే ప్రయత్నం చేయవద్దు. ఒకసారి జీవితం ముడిపడిన తర్వాత మరణం మాత్రమే వేరు చేయాలి, కానీ మీరు వేరు కాకూడదు. ప్రేమ వివాహం ప్రోత్సహించకు. సత్యాన్ని యవనస్తులకు తెలియజేయటానికే రాబోయే తరాలకు ఈ అపవాది అక్రమము, ఈ అపవాది ఉచ్చుల్లో మన బిడ్డలు పడకుండా మనం జాగ్రత్త పడదాం. అక్రమమైన అపవాది విధి విధానాలు దరిచేరకుండా క్రమమైన దేవుని విధి విధానాలు మన జీవితాల్లో అనుమతిద్దాం. ఆ రీతిగా దేవుణ్ణి మహిమపరుద్దాం. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.